చెప్తాను, కన్ఫర్మ్ చేసుకోమ్మా ఒకసారి. ధనుసు రాశి. రాహు, కేతు, సరే అమ్మా, దేని గురించి అడగాలి చెప్పండి.
మా అమ్మాయి చదువు ఎలా ఉంటుంది?
సరే, నేను ఒక ఇప్పుడు ఎట్లా నడుస్తుందని చెప్తాను మీకు. మూన్ లో సాటర్న్ నడుస్తున్నాడు, తర్వాత మెర్క్యూరీ నడుస్తాడు. మూన్ లో సాటర్న్ వచ్చేసి సాటర్న్ మెర్క్యూరీ దాంట్లోనే ఉన్నాడు. తర్వాత మెర్క్యూరీ వచ్చేసి కూడా మార్స్ దాంట్లో ఉన్నాడు. ఈ మెర్క్యూరీ ప్రస్తుతం అయితే బాగానే ఉంది. మార్స్ తర్వాత సరే, ఇప్పుడు మహర్దశ వచ్చేసి 2029 వరకు కూడా చంద్ర మహర్దశ, తర్వాత కుజ మహర్దశ ఉంది. చంద్రుడు వచ్చేసి పూర్వాషాఢ నక్షత్రం ఉన్నాడు. మీ అమ్మాయికి ఆరోగ్య సమస్య కనిపిస్తుందమ్మా, ఏమైనా ఉందా, వచ్చిందా? ఏది కడుపుకి సంబంధించినవే లేకపోతే ఏంటి?
ఎస్ అండి, కడుపు నొప్పి తరచుగా వస్తుంది, వామిటింగ్స్ అవుతున్నాయి.
మీ అమ్మాయికి అయితే హెల్త్ ఇష్యూ ఉందమ్మా, అది కొంచెం మరి డాక్టర్ కి చూపెట్టండి.
అది
ఎందుకంటే అదే దానికి సంబంధించిన టెస్ట్ అన్ని చేసుకోండి, కొంచెం కనిపిస్తుంది హెల్త్ ఇష్యూ. అదే దానిలో జాగ్రత్త.
ఈ మధ్యనే కడుపులో నొప్పి అంటుందండి.
మీ చిన్నప్పుడు ఏం రాలేదా?
చిన్నప్పుడు ఏం రాలేదండి, ఈ మధ్యనే ఇప్పుడు ఈ ఇయర్ లోనే కడుపులో నొప్పి అంటుంది, తరచుగా వామిటింగ్స్ అవుతుంది, ఏదో ఒక దెబ్బ తగులుతూనే ఉంది గురువు గారు. ఏదో ఒకటి ఇష్యూస్ జరుగుతూనే ఉన్నాయి పాప హెల్త్ విషయంలో.
అమ్మాయికి గైనిక్ సమస్య వచ్చే అవకాశం ఉంది. మెచ్యూర్ అయింది అమ్మాయి?
ఏంటండి? అయింది సార్.
గైనిక్ ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది. ఒకసారి ఆ డాక్టర్ దగ్గర తీసుకెళ్ళండి, మీకు కరెక్ట్ గా తెలుస్తుంది.
ఓకే, ఏం ప్రాబ్లం అయితే దీనికి ఏమైనా పరిహారం అట్లా మనం ఏమైనా?
ఓకేనమ్మా, ఏమి పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. ఒక్క నిమిషం లైన్ లో ఉండమ్మా. హలో.